Hi guys, welcome back to S K Travel Vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చి డ్రైవింగ్ ఫీల్డ్ ఎంచుకున్న ఎంచుకోవద్దు అన్నా సరే ఎంచుకునే వాళ్ళు కొత్తగా వాళ్ళు నెక్స్ట్ అయితే ఈ తప్పు అయితే చేయొద్దు. ఆ వీడియో గురించి తెలుసుకోవాలని కూడా ముందు మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం గైస్. నేను చెప్పేది ఏంటంటే గైస్, ఇప్పుడు మీరు డ్రైవింగ్ ఫీల్డ్ రావద్దు అని చెప్పినా సరే వచ్చారు. వచ్చిన దాని తర్వాత మీరైతే డ్రైవింగ్ ఫీల్డ్ ఎంచుకున్నారు. ఎంచుకున్న దాని తర్వాత ఎక్కడో దగ్గరగా డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు. నాకు తెలిసి నార్మల్ కార్స్ కానీ లేదంటే బొలెరోస్ కానీ డ్రైవింగ్గా వెళ్తున్నారు. ఓకే, ఇక్కడ వరకు అయితే ఓకే. కానీ అందులో మనకి పదమూడు వేల నుంచి పదిహేను వేల వరకు వచ్చిన జీతాలతో ఒక లక్ష రెండు లక్షలు మిగిల్చుకొని emi పెట్టేసి ఒక వెహికల్ తీసుకుందాం అనుకుని ఎవరైనా ఆలోచిస్తే మాత్రం అదైతే వేస్ట్ అనమాట. ఎందుకు అంటే మనము లక్ష రెండు లక్షలు కట్టి emi పెట్టి వెహికల్ తీసుకుంటే దాన్ని మినిమం నాలుగు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల మధ్యన అయితే emi కట్టుకుంటూ ఉండాలి. మనకు నెలకు వచ్చేటికి emi దగ్గర దగ్గరగా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మధ్యన అయితే వస్తుంది, కమర్షియల్ వెహికల్ కానీ ప్యాసింజర్ వెహికల్ కానీ. అలాంటప్పుడు మనకి లాస్ట్ వన్ ఇయర్కి వచ్చేటప్పటికి ఈ ఇన్సూరెన్స్ ఫిట్నెస్ అయ్యేటప్పటికి అంటే ఆ month forty thousand fifty thousand అయితే వస్తుందన్నమాట. అలాంటప్పుడు మీరైతే స్ట్రగుల్ చాలా అవుతారు. దాంతో నాలుగు సంవత్సరాలు emi కట్టినప్పటికీ మీకు డ్రైవింగ్ చేసేటప్పటికి పదివేలు పదిహేను వేలు మిగిలే జీతం కూడా ఈ ఈఎంఐలు అయితే మిగలదనమాట. ఈ నాలుగు సంవత్సరాలు మీకైతే ఓన్లీ రొటేషన్ మాత్రమే అవుద్ది. ఆ టైంకి emi కానీ కూరగాయల ఖర్చులు కానీ ఫుడ్ ఖర్చులకు మాత్రమే అవుద్ది. కానీ ఒక పర్టికులర్గా ఒక అమౌంట్ పదిహేను వేలు కానీ పదివేలు కానీ అయితే మీకైతే మిగలదు గైస్. ఎందుకంటే ఇది ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను, నేను ఆల్రెడీ అనుభవించాను కాబట్టి. మీరైతే లక్ష రెండు లక్షలు పెట్టుకొని ఈ డౌన్ పేమెంట్ కట్టేసి ఈఎంఐలో ఒక వెహికల్ తీసుకొస్తామని ఆలోచించే వాళ్ళు అయితే వేస్ట్ అనమాట. ఆ లక్ష రెండు లక్షలతో ఒక ఓల్డ్ వెహికల్ తీసుకుని దాన్ని రొటేషన్ చేసుకుంటే ఇంకా బెస్ట్. ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి ఒక ఓల్డ్ వెహికల్ తీసుకుని దాన్నేమో మార్కెట్లో నడపడం వల్ల మీకు దాంట్లో వచ్చే కిరాయిస్ పదివేల నుంచి పదిహేను వేల మధ్యన కానీ ఇరవై వేల మధ్యన కానీ ఆ అమౌంట్ అయితే మీకైతే మిగులుతుంది అనమాట. కాకపోతే మెయింటెనెన్స్ కూడా వస్తుంది, దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అదే కానీ కొత్త వెహికల్ తీసుకుంటే మెయింటెనెన్స్ ఏం రాదు కానీ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు. కాకపోతే చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తారు. ఒకవేళ మనకి ఒకటో నెల నుంచి దగ్గర దగ్గర పదో నెలల నుంచి ఆరో నెల ఏడు నెలల వరకు అయితే సీజన్ కంటిన్యూస్గా మనకి ధాన్యం కానీ పత్తి కానీ దాని తర్వాత మిరప కానీ లేదంటే మామిడికాయ కానీ ఏదో ఒకటి అరటికాయ కానీ లోడ్స్ అయితే ఉంటాయి. ఏడో నెలల నుంచి దగ్గర దగ్గర పదో నెలల వరకు ఈ మూడు నాలుగు నెలలు సర్వే అవ్వడం చాలా కష్టము. ఆ టైంలో మీరైతే చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తారనమాట. నేను దానికోసం చెప్తున్నాను. అందుకోసమే కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు అయితే కొద్దిగా అయితే ఈ తప్పు అయితే మీరు చేయకండి. డ్రైవింగ్ ఫీల్డ్ ఎంచుకోవడం ఒక తప్పు అనుకుంటే, రెండోది ఈ సెక్టర్లో వచ్చి కొత్త వెహికల్ తీసుకోవడం అనేది రెండో తప్పు అనమాట.
నేనే చెప్తున్నాను, అర్థం చేసుకుంటున్నాను అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు అయితే ఫెయిల్ అవుతున్నారు. ఒక టెన్ పర్సెంట్ మంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు అనమాట. అందరూ మీకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఉంటే పర్వాలేదు, బ్యాక్గ్రౌండ్ అనేది లేకపోతే ఆ టైంకి emi కట్టడానికి డబ్బులు ఎవరితో ఒక దగ్గర అడ్జస్ట్ అయిపోతే పర్వాలేదు, మళ్ళీ అప్పులు చేసి కట్టాలనుకుంటే ఆ అప్పు మళ్ళీ తీర్చాలి. దానికోసం ఎక్కడ కష్టపడతారో చెప్పండి. ఇదైతే ఈరోజు వీడియో గైస్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూమ్లో కామెంట్ రూమ్లో తెలియజేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి గైస్. కొత్తగా వచ్చే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో అయితే అసలు హైపే రావడం లేదు. నేను చాలా రోజులు అయింది వీడియోని అయితే వదిలేసి. అందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా ఫాలో అవుతూ ఉండండి గైస్. ఉంటా బాబాయ్.